మరో 10 రోజుల్లో kumbha rasi వారికి ఒక స్త్రీ వల్ల 1000% జరగబోయేదిదే. ఆమె మరెవరూ కాదు. మరి ఇంతకు kumbha rasi వారికి 1000కి 1000% ఒక స్త్రీ వల్ల సంభవించబోతున్న ఆ పరిణామాలేంటి? అలాగే ఇంతకు ఆ స్త్రీ రాక ద్వారా kumbha rasi వారికి ఎలాంటి పరిస్థితులు అనేవి ఎదురవుతాయి? ఈ విషయాలన్నీ సవివరంగా మనం చూసేద్దాం. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి, పూర్తిగా మీకు అప్పుడే అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయడం, షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ లైక్ మరియు షేర్ మాకు మంచి సపోర్ట్ ఇంకా ఎంకరేజింగ్ గా ఉంటుంది. kumbha rasi అనేది రాశిచక్రంలో 11వ రాశి. ఇది ధనిష్ట 3-4 పాదాలు, శతభిష 4 పాదాలు, పూర్వభాద్ర 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు కుంభరాశిలోనికి వస్తారు. ఈ రాశి వారికి అధిపతి శని. ఈ యొక్క kumbha rasi వారికి మనం చూసుకున్నట్లయితే కనుక ప్రస్తుతం నడుస్తున్నటువంటి టైం ప్రకారంగా మనకి జనవరి 15న సూర్యుడు 11వ ఇల్లైన ధనుసు రాశి నుంచి 12వ ఇల్లైన మకర రాశిలోకి మారాడు. ఇక అదేవిధంగా 18న శుక్రుడు 10వ ఇల్లైన వృశ్చిక రాశి నుంచి 11వ ఇల్లైన ధనుసు రాశిలోకి ప్రవేశించాడు. ఇక అలాగే చూసుకున్నట్లయితే తన సంచారాన్ని అయితే ఈ నెలంతా 11వ ఇల్లైన కుజుడు మీదే చక్కగా కొనసాగిస్తూ ఉన్నాడు అనమాట. ఇక ఈ యొక్క వృత్తిపరమైన ఫలితాలనేవి ఈ kumbha rasi వారికి రాబోయేటటువంటి 10 రోజుల్లో ఊహించని విధంగా ఉండబోతున్నాయి. ఎందుకంటే వీరు వృత్తిలో అంటే వీరు చేసేటటువంటి పనిలో చాలా కాన్సన్ట్రేటెడ్ గా పనిచేయబోతున్నారు. ఇలా పనిచేయడానికి కారణం కూడా ఉంటుంది. వీరి పై అధికారుల నుంచి వీరు చాలా మాటలు పడ్డారు ఈ kumbha rasi వారు. ఎందుకంటే వారు చేసే ప్రతి పని కూడా వారికి క్రెడిట్ రాకుండా ఎదుటి వారికి క్రెడిట్ రావడంతో చాలా వరకు వీరు ఇబ్బంది పడుతూ వచ్చారు. ఒక రకంగా మానసికంగా చాలా బాధపడ్డారనే చెప్పుకోవాలి. ఎందుకంటే వారు ప్రతి విషయంలోనూ కూడా ముందుండాలి, అందరికంటే కూడా చాలా వరకు ముందుకు వెళ్ళిపోవాలి అనే ఆలోచనతో ఉంటారు. అలాంటి ఆలోచనతో ఉండేటటువంటి ఈ యొక్క kumbha rasi వారు ఊహించని విధంగా సడన్ ఫాల్ అంటారు కదా, అలా సడన్ ఫాల్ ఎలా వచ్చిందంటే వీళ్ళకి అనుకోని రీతిలో వచ్చింది. అలా అనుకోని రీతిలో రావడం వల్ల ఈ యొక్క kumbha rasi వారు వారికి ఎదుగుతున్న గ్రాఫ్ కాస్త వెనక్కి వచ్చేసింది. సో అలాంటి గ్రాఫ్ని జాగ్రత్త చేసుకుని చక్కగా ఈ kumbha rasi వారు కనుక ఆలోచించి ముందుకు వెళితే చక్కగా వీళ్ళు అనుకున్నది సాధించగలుగుతారు. అయితే వీళ్ళు ముందుకు వెళ్లే క్రమంలో పై అధికారుల యొక్క ప్రశంసల్ని కోల్పోయారు. వారి చుట్టూ ఉన్నటువంటి వారి యొక్క మన్ననలు పొందడాన్ని కూడా కోల్పోయారు. ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి kumbha rasi వారి జీవితంలోకి ఒక స్త్రీ ప్రవేశం అనేది జరగబోతోంది. ఈ స్త్రీ మరెవరో కాదు, అవివాహితుల యొక్క జీవితంలో వైవాహిక జీవితం అనేది మొదలవడంతో వారు వారి యొక్క జీవిత భాగస్వామి యొక్క రాకతో వారి లైఫ్లో మార్పు అనేది చోటు చేసుకోబోతోంది. వారి లైఫ్లో మార్పు అనేది చోటు చేసుకోబోతోంది. ఈ మార్పు వారి యొక్క జీవితాన్ని చాలా వరకు ముందుకు తీసుకెళ్తుంది. అయితే వారి జీవిత భాగస్వామి రాకతో kumbha rasi వారికి ఎటువంటి ఫలితాలు వస్తాయంటే, జాతకంలో ఉన్నటువంటి దోషాల రీత్యా kumbha rasi జాతకుల యొక్క జీవితం వారి యొక్క భాగస్వామితో ఎప్పుడైతే ముడిపడుతుందో అప్పుడు ఆటోమేటిక్గా మీ జాతక దోషాలన్నీ కూడా తొలగిపోతాయి.
మీ యొక్క జీవిత భాగస్వామి జాతకం మీ యొక్క జాతకంలో ఉన్న లోపాలన్నింటినీ కూడా పూర్తిగా తుడిచిపెట్టేస్తుంది. తద్వారా మీ అభివృద్ధి అనేది మొదలవుతుంది. ఆర్థికపరమైనటువంటి అభివృద్ధితో పాటు మీకు సామాజిక పరంగా కూడా పేరు ప్రఖ్యాతలు పెరగడంతో పాటు కుటుంబంలోని వారంతా కూడా మిమ్మల్ని చూసి ఈర్ష్యపడే విధంగా మీ యొక్క జీవితం అనేది ముందుకు వెళ్ళబోతోంది. ఎందుకు అంటే మీ జీవిత భాగస్వామి వైవాహిక జీవితంతో మీ లైఫ్లోకి ఎంట్రీ అయినా కూడా తను తన యొక్క కాళ్ల మీద స్వశక్తితో నించోవాలి అనుకునేటటువంటి మనస్తత్వం కలిగినటువంటి స్త్రీ కావడంతో, లేదా పురుషుడైనా సరే తమ కాళ్ల మీద తాము నిలబడాలి, అత్తమామల సొమ్ము మీద ఆధారపడకూడదు, ఇలాంటి ఆలోచనలతో ఉండి ముందుకు వెళ్ళేటటువంటి స్వభావం కలిగిన వాళ్ళు మాత్రమే మీకు జీవిత భాగస్వామిగా వస్తారు. సో వాళ్ళు అలాంటి ధోరణితో ఉండడంతో వారు ఎవరి దగ్గర ఒక్క రూపాయి ఆశించరు. వాళ్ళు చేసే పనిలో వారికి కావలసిన రిజల్ట్ వస్తే చాలన్నమాట. సో దానికోసం వారు వారి యొక్క జీవిత భాగస్వామి నుంచి డబ్బు తీసుకోకపోయినప్పటికీ జీవిత భాగస్వామి మాత్రం వారికి బాగా సహకరిస్తారు. ఎలా అంటే వాళ్ళు చేసేటటువంటి ఉద్యోగం ద్వారా ఈ kumbha rasi వారి యొక్క జీవిత భాగస్వామి వీరికి తోడుగా ఉంటారు. అంతేకాకుండా వ్యాపారాలలో కూడా వీరి యొక్క ప్రమేయం అనేది చోటు చేసుకుంటుంది. వీరు ఎప్పుడైతే వ్యాపారంలోకి రావడం జరుగుతుందో అప్పుడు ఆటోమేటిక్గా అనేక రకాలైన మార్పులు చోటు చేసుకుంటాయి. వీరి యొక్క అదృష్ట జాతకం మీ యొక్క వ్యాపారాన్ని కూడా ముందుకు తీసుకెళ్తుందన్నమాట. అంటే కొంతమంది ఊరికే జోక్స్ వేసుకుంటూ ఉంటారు. మరి అటువంటప్పుడు ఇంకేముంది, ఎక్కడైతే ఏమేం పనులు జరగవో అక్కడంతా వాళ్ళని నుంచోబెట్టేస్తే సరిపోతుంది కదా అని. కానీ అలా జోక్స్ వేసుకోకూడదండి. ఎందుకంటే మనకి జాతకరీత్యా వచ్చేటటువంటి దోష నివారణ కోసం అనేక పూజలు, వ్రతాలు, నోములు చేస్తాం. కానీ ఎప్పుడైతే కరెక్ట్ జీవిత భాగస్వామిని మన జీవితంలోకి తీసుకొచ్చుకుంటామో అప్పుడు ఆటోమేటిక్గా అన్ని విధాలుగా కూడా మనకి కలిసి వస్తుంది. ఏ పూజలు, నోములు, వ్రతాలు చేయాల్సిన అవసరమే ఉండదు. హ్యాపీగా అందరితో పాటే మీరు కూడా మీకు వచ్చినటువంటి అదృష్టాన్ని ఆస్వాదించగలుగుతారు. అంతేకాకుండా మీ వ్యాపారం దగ్గరికి వాళ్ళు రావడం వల్ల మీ వ్యాపారంలో అభివృద్ధితో పాటు ఎవరైతే మీ శత్రువుల దగ్గర నుంచి వచ్చి మీ దగ్గర చేరి మీ వ్యాపారాన్ని నాశనం చేస్తున్నారో వాళ్ళు కూడా మీకు ఎవరు ఏంటి అనేది తెలుస్తుందన్నమాట. సో అలా వాళ్ళని కూడా మీరు గ్రహించగలుగుతారు కాబట్టి చక్కగా మీ యొక్క వ్యాపారం ముందుకు వెళ్ళిపోతుంది. అంటే ఏంటి, మీ శత్రువులు మిమ్మల్ని జయించలేక మీపై విజయాన్ని సాధించడం కోసం వాళ్ళ మనుషుల్ని మీ దగ్గర పెట్టి మీ యొక్క వ్యాపారాన్ని దెబ్బతీస్తూ ఉంటారు. అది మీ జీవిత భాగస్వామి మీ షాప్లోకి అడుగు పెట్టిన రోజునే గ్రహించడంతో పాటు వాళ్ళు చేస్తున్న పని వాళ్ళకి తెలిసేలా చేసి మరీ వాళ్ళకి బుద్ధి చెప్పడం జరుగుతుంది. ఇలా kumbha rasi వారి యొక్క జీవిత భాగస్వామి ద్వారా అనేకానేకమైనటువంటి విషయాలలో చక్కటి ఫలితాలు పొందవచ్చు అనమాట. కుటుంబ పరంగా ప్రథమార్థంలో అనుకూలంగా ఉండటంతో పాటు ద్వితీయార్థంలో సామాన్యంగా ఉంటుంది. ప్రథమార్థంలో తోబుట్టువులు లేదా స్నేహితుల సహాయం అందుకుంటారు. అంతేకాకుండా మీ కుటుంబ సభ్యులతో కలిసి శుభకార్యాల్లో పాల్గొంటారు. ద్వితీయార్థంలో మీ జీవిత భాగస్వామితో మనస్పర్ధలు వచ్చేటటువంటి అవకాశాలున్నాయి. మీరు వారి ఆలోచనలకు, అభిప్రాయాలకు విలువ ఇవ్వడం లేదని మీతో వాదించే అవకాశం ఉంటుంది. మీ తోబుట్టువులు తమ రంగంలో విజయం సాధిస్తారు. ఇక అదే విధంగా చూసుకున్నట్లయితే కనుక అనారోగ్య సమస్యలు కాస్తంత కనిపిస్తూ ఉన్నాయి ఈ యొక్క kumbha rasi వారికి సో వాటిని అధిగమించడానికి కొంచెం కష్టపడాల్సి ఉంటుంది. అనారోగ్యం అనేది చాలా వరకు కూడా ఇబ్బంది పెడుతుంది మామూలుగా అయితే. అయితే ఈ యొక్క kumbha rasi వారికి ఈ అనారోగ్య సమస్య అనేది చాలా వరకు కూడా ఇబ్బంది పెట్టినా వారికి వచ్చేటటువంటి రిజల్ట్ బాగుంటుంది. ఎందుకంటే ఈ ఏది మరక మంచిది అంటూ ఉంటారు కదా, అలా ఈ దెబ్బ అనేది లేదా వీరికి వచ్చే ఈ అనారోగ్య సమస్య అనేది వారికి మంచి జీవిత భాగస్వామి వారి జీవితంలోకి తీసుకొస్తుంది. వీరు ఎక్కడైతే హాస్పిటల్లో జాయిన్ అవుతారో అక్కడ మంచి పొజిషన్లో ఉన్నటువంటి వ్యక్తిని మీ యొక్క దారిలోకి తెచ్చుకుని పెళ్లి చేసుకునే ఆలోచనని బయట పెట్టచ్చు. లేదా ఇక ఎవరైతే మీ యొక్క జీవితంలో ముందుకు తీసుకెళ్ళాలి అని చెప్పి ఆలోచన చేస్తారో అలా వాళ్ళ గురించి కూడా మీరు సానుకూలంగా స్పందించవచ్చు అనమాట. ఇలా మీ యొక్క జీవితంలోకి వచ్చేటటువంటి వాళ్ళ యొక్క జాతక రీత్యా మీరు చాలా వరకు కూడా ముందుకు వెళ్తారు. అంతేకాకుండా ఈ యొక్క kumbha rasi వారికి మనం చూసుకున్నట్లయితే కనుక వ్యాపార పరంగా మిశ్రమ ఫలితాలు అనేవి కనిపిస్తూ ఉన్నాయి. సంపాదన ద్వితీయార్థంలో భారీ వ్యయం ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. ప్రథమార్థంలో వ్యాపారం కొంత మార్పు లేదా కొత్త ఒప్పందాల మీద సంతకం చేస్తారు. ఇలా కొత్త కొత్త ఒప్పందాలు రిపీట్. ఇలా కొత్త కొత్త ఒప్పందాల మీద మీరు సంతకాలు చేసేటప్పుడు ఖచ్చితంగా మీ యొక్క భాగస్వామి సలహా సూచనలు తీసుకోండి. ఇప్పటి వరకు మేమే చేస్తాం కదా, ఇకపై మేము చేస్తే ఏమవుతుంది అనే ఆలోచన లేకుండా మీరు కొంతవరకు ఆలోచించి ఆచితూచి ముందుకు అడుగు వేయండి. అలా వేయడం ద్వారా ఏం జరుగుతుందంటే మీ ఆలోచన ధోరణి కూడా మారుతుంది. చాలా వరకు ఎంత కష్టపడుతుంది ఏంటి అనే విషయాన్ని మీరు తెలుసుకోగలుగుతారనమాట. ఈ విధంగా మీరు మీ యొక్క ఆలోచన ధోరణి కూడా మార్చుకోండి. వారితోటి మీ యొక్క జీవితాన్ని ముందుకు నడుపుకోండి. అండ్ అదే విధంగా వాళ్ళు మీ యొక్క లైఫ్ పార్ట్నర్స్ ఎవరైతే మీ లైఫ్లోకి వచ్చారో వాళ్ళు పడుతున్న కష్టానికి మీరు ప్రతిఫలం ఇవ్వండి. ప్రతిఫలం ఇన్ the sense ఏంటంటే దాన్ని గుర్తించండి. ఎప్పుడైతే మీరు గుర్తిస్తారో అప్పుడు ఆటోమేటిక్గా చాలా చక్కగా మీ యొక్క లైఫ్ అనేది ముందుకు వెళ్తుంది. అంతేకాకుండా చూసుకోవాలి అంటే కనుక వారి జీవితం 3 పువ్వులు 6 కాయలుగా ఉంటుందన్నమాట. ఎప్పుడైతే అర్థం చేసుకునే భార్య లేదా అర్థం చేసుకునే భర్త వస్తారో ఇక అప్పుడు వారికి తిరిగే ఉండదు. కానీ ఎవరైతే వారి యొక్క లైఫ్లో చాలా హ్యాపీగా ఉండాలి అనుకుని చెప్పి కోరుకున్నారో kumbha rasi వారు, వారికి వారి యొక్క జీవితం సాఫీగా ముందుకు వెళ్ళిపోతున్నా ఏదో లోటు అనేది కనిపిస్తూ ఉంటుంది. ఆ లోటు ఇప్పుడు భర్తీ కాబోతోంది. ఎలా అంటే మరో 10 రోజుల్లో వీరి జీవితంలోకి రాబోయేటటువంటి స్త్రీ రూపంలో వీరికి ఈ సమస్య అనేది తొలగిపోబోతోంది. తద్వారా వారు సంతోషంగా ఉంటారని చెప్పుకోవచ్చు. శుభం. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి వీడియోని అయితే షేర్ చేసేయండి. అలాగే ఛానల్ని మీరు గనక ఇప్పుడే చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.